గూడూరు నియోజకవర్గం కోట మండలం కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని వావిళ్ల దొరువు కొత్తపట్నం గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా జగనన్న ప్రభుత్వం అంటే నమ్మకమైన ప్రభుత్వం, నమ్మకానికి భరోసా ఇచ్చే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం అంటూ తెలియజేసిన ఉప్పల ప్రసాద్ గౌడ్, కోట మండలం మాజీ ZPTC Uppala Prabhakar Goud, Mutyalamma trust board సభ్యులు ఇన్నమల వెంకటాద్రి, వైసీపీ సీనియర్ నాయకులు ఈదురు తిరుపాలయ్య, కొత్తపట్నం సర్పంచ్ ఉప్పల శేషయ్య, కోట మండలం వైస్ ఎంపీపీ వాటంబేటి సుబ్రహ్మణ్యం, గ్రామ సచివాలయం కన్వీనర్ గ్రామస్తులు తెలియజేస్తూ ప్రసంగించారు.
కొత్తపట్నం గ్రామ పంచాయతీలోని ఎన్నికల ప్రచార నిమిత్తంలో భాగంగా ఈరోజు వావిలిదొరు గ్రామానికి రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క వావిలిదొరు గ్రామం నుంచి ఎన్నికల ప్రచారం స్టార్ట్ చేయడానికి ఇక్కడ విచ్చేసినటువంటి మా యొక్క నాయకులు పెద్దలు ఉప్పల ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా వెంకటాద్రి గారికి, అదేవిధంగా ఆదినారాయణ గౌడ్ గారికి, మరియు సుబ్రహ్మణ్యం గారికి, మరియు యొక్క వావిలిదొరు గ్రామస్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా మన యొక్క గ్రామ సర్పంచ్ ఈదురు తిరుపాలన్న గారికి, మా తిరుపాలన్న ఏమనుకోలేదు, తిరుపాలన్న గారికి మరియు ఇతర అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడ మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, గూడూరు కాన్స్టిట్యున్సీ అభ్యర్థి అయినటువంటి మేరిగ మురళీ గారు మనం గెలిపించుకోవడానికి మనందరం కూడా కృషి చేయాలి. అదేవిధంగా తిరుపతి పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి గురుమూర్తి గారిని కూడా మనం అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించుకోవాలి. దాంట్లో భాగంగా మనం అందరం కూడా గత 3 రోజుల నుంచి ఈ యొక్క ఎన్నికల ప్రచారం మన యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీలో స్టార్ట్ చేశాం. దాంట్లో భాగంగా ఈరోజు ఈ యొక్క వావిలిదూరు గ్రామానికి రావటం జరిగింది. వావిలిదూరు గ్రామం ఈరోజు, అదేవిధంగా కొత్తపట్నం గ్రామం కూడా ఈరోజు కవర్ చేయాలని అనుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో చూసాం, ఏ ఒక్క పథకాన్ని కానీ ఈరోజు చెప్పుకునేదానికి ఎటువంటి పథకం కూడా లేదు. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఎన్నో పథకాలు ఇచ్చినటువంటి ఘనత మన యొక్క జగన్మోహన్ గారికి. ఈరోజు ఇంటింటికి ప్రతి ఎస్సీకి, ప్రతి ఎస్టీకి, ప్రతి బీసీకి ఇంటి వద్దకే సంక్షేమ పథకాలు అందించిన ప్రభుత్వం మన యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, మన జగనన్న ప్రభుత్వం. కాబట్టి మన జగనన్న విధానాల్లో మీరు చూస్తూ ఉన్నారు, ఏ ఒక్క పథకాన్నైనా సరే ఈరోజు తీసేసేటువంటి దమ్ము ధైర్యం ఈరోజు చంద్రబాబు నాయుడుకు ఉందని చెప్పి నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఈరోజు సంక్షేమ పథకాలన్నీ కూడా ఇంటి వద్దకే అందించబడటం వల్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రతి ఒక్క అవ్వ తాత కానీ, ప్రతి ఒక్క మహిళ కానీ, ప్రతి ఒక్క యువత కూడా అందరూ కూడా వెన్నుదన్నుగా ఆయనకి నిలబడి ఈరోజు మరొకసారి మళ్ళీ ఒకసారిగా ఆయన్ని గెలిపించి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిరోహించేదానికి అందరూ కూడా ఈరోజు తహతహలాడుతున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు చెప్తున్నాను, రాబోయేటువంటి ఈ కాలంలో మళ్ళీ కూడా 5 సంవత్సరాలు మన సీఎంగా జగన్మోహన్ గారు రావడం తథ్యం. ఈ యొక్క జగన్మోహన్ గారి కాలంలో మళ్ళీ కూడా వర్షాలు బాగా పడతాయి, రైతులందరూ కూడా సుభిక్షంగా ఉండబోతారు. ఇప్పుడు గత 5 సంవత్సరాల నుంచి ఎంతో సుభిక్షంగా మన ప్రాంతం కానీ మన యొక్క రాష్ట్రం కానీ ఎంతో సుభిక్షంగా ప్రతి ఒక్క రిజర్వాయర్ కూడా ప్రతి ఒక్క మొత్తం ప్రాజెక్ట్స్ డ్యామ్స్ అన్నీ కూడా ఫుల్ అయ్యి ప్రతి రైతు ఈరోజు సుభిక్షంగా ఉన్నాడంటే ఆయన కాలంలో ఎంతో ఈ యొక్క విధానం అని చెప్పాలి. అంటే నేను చెప్పేది ఏంటంటే ప్రకృతి కూడా మన జగనన్నకి తోడుగా ఉందని చెప్పని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అదేవిధంగా రాబోయే కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలు ఇంకా కూడా మంచిగా సమర్థవంతంగా చేసేటువంటి దమ్ము ధైర్యం ఉన్నటువంటి నాయకుడు మన జగనన్న. గతంలో చూసాం, మేనిఫెస్టోలో పెట్టినటువంటి విధానాలు కూడా 99% పూర్తి చేసి మేనిఫెస్టోలో పెట్టినవి కూడా ఎన్నో ఈ రోజున కంప్లీట్ చేశాడు. నాడు నేడు ద్వారా మన యొక్క పేద పిల్లలు చదివేటువంటి స్కూల్స్ అన్నీ కూడా ఎంతో బాగు చేశాడు. గతంలో చూసాం, మీరు చూశారు కూడా, గతంలో మన యొక్క ఆడపిల్లలు స్కూలుకు పోతే కనీసం టాయిలెట్ రూమ్ లేనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు జగనన్న యొక్క దయతో, జగనన్న యొక్క నాడు నేడు కార్యక్రమంతో ఈరోజు మన యొక్క పేద పిల్లలు చదివేటువంటి గవర్నమెంట్ స్కూల్స్ అన్నీ కూడా ఎంతో అభివృద్ధి చెందాయి. ఎంతో అభివృద్ధి చెందడమే కాదు, ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ రావడం జరిగింది. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ రావడమే కాదు, దాంట్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు ధీటుగా చదివే విధంగా కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా ఈ రోజున చదువుతూ మన యొక్క పేదంటి పిల్లలందరూ కూడా బంగారు భవిష్యత్తుకి బాటలేసినటువంటి సంక్షేమ ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటే పోతే ఎన్నో పథకాలు ఈ రోజున మన యొక్క అవాతాతలకు గతంలో పెన్షన్ తీసుకోవాలంటే ఎక్కడో ఒక పంచాయతీ ఆఫీస్ దగ్గర పడిగాపులు కాచి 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 ఎంతో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి చూసాం. కానీ ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ప్రతి ఇంటికే 1వ తేదీ 7 గంటలకల్లా ఈరోజు పెన్షన్ అందజేసేటువంటి సంక్షేమ విధానాన్ని మన జగనన్న తీసుకొచ్చాడు.
అది ఒక్క మాట
కాబట్టి అలాంటి ప్రభుత్వంలో, అలాంటి విధానంలో ఈరోజు జగనన్న ఎంతో ఇంకా కూడా ఎన్నో ఏర్పాట్లు చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మనం చూస్తున్నాం.
అది అది సంతోషం మాట అది.
అలాంటి ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ కూడా మనం రావాలంటే, ఈ యొక్క సంక్షేమ పథకాలు మళ్ళీ కొనసాగించాలంటే, మన జగనన్న యొక్క ఆశయ సాధన జరగాలంటే మళ్ళీ మన జగనన్నకు మన అందరం కూడా రాబోయేటువంటి రేపు 13వ తేదీ జరిగేటువంటి ఎలక్షన్లో ఫ్యాన్ గుర్తు మీద, 2 ఫ్యాన్ గుర్తుల మీద మనం ఓట్లు వేయాల్సి వస్తుంది. ఒకటి ఎంపీకి, ఒకటి ఎమ్మెల్యే అభ్యర్థికి. ఈ 2 ఫ్యాన్ గుర్తుల మీద మనం ఓట్లేసి గెలిపించి మళ్ళీ మరొకసారి మన జగనన్న ప్రభుత్వం సంక్షేమ ప్రభుత్వం తీసుకురావాలి. సంక్షేమ ప్రభుత్వం తీసుకువచ్చే విధంగా మనందరం కూడా మనం కోరుకోవాలని చెప్పి నేను కోరుకుంటూ ఈ యొక్క మన గోవిందపల్లి మన యొక్క కొత్తపట్నం గ్రామ పంచాయతీ వావిలిదొరువులో ఈరోజు యొక్క ప్రచారానికి వచ్చినటువంటి ప్రతి ఒక్క పెద్దలకు, ప్రతి ఒక్క మహిళలకు అందరికీ కూడా నేను మీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై జగన్,
జై జగన్,
జై జగన్, జై జగన్.